ఫోక్ సింగర్ అటు యాక్టర్ కూడా గడ్డం రాజు గత నెల 29న సూసైడ్ చేసుకొని చనిపోయారు. అయితే దానిపైన ఒక వీడియో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. తన భార్య ఎవరైతే ఉన్నారో తను గత పెళ్ళైనప్పటి నుంచి కూడా తనను వేధింపులకు గురి చేస్తుందని, చాలా టార్చర్ చేస్తుందంటూ కూడా ఆ వీడియోలో తను బాధపడుతూ ఏడుస్తూ అయితే చెప్పడం జరిగింది. అయితే ఆ వీడియో అనేది తను చనిపోయిన 4 రోజుల తర్వాత బయటికి రావడం జరిగింది. తన వీడియో తను చనిపోయే ముందు ఒక రికార్డ్ చేసుకున్నాడు. తన భార్య తన పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా తను టార్చర్ చేస్తుందనే వస్తుంది. తన తల్లిదండ్రులను కూడా బాగా తిడుతుందని తన తల్లిని తలుచుకుంటూ తన తండ్రిని తలుచుకుంటూ ఎంతో ఏడ్చాడు ఆ వీడియోలో. తన అక్క తన అన్న పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, తను నన్ను టార్చర్ చేస్తుంది, తను వాళ్ళ ఇంటికి వచ్చి నేను బతుకుతున్న ఇల్లరికం వచ్చి తన జీవితం మొత్తం పాడైపోయింది, తను పెళ్లి చేసుకున్న తర్వాత అప్పటి నుంచి కూడా నన్ను టార్చర్ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. తను 29వ తారీఖు చనిపోయాడు. అయితే ఆ రోజు తెలంగాణ మొత్తంలో కూడా బతుకమ్మ వేడుకలు జరుగుతున్న సందర్భంలో తను పెళ్లి బతుకమ్మ కూడా చీర కొనిచ్చాడు. ఆ చీరతోనే తను ఉరేసుకున్నాడు. ఆ చీరను కూడా ఆ వీడియోలో తనకి చీర కొనిచ్చాను, అయినా సరే తను కట్టుకోలేదంటూ కూడా ఆ వీడియోలో ఆ చీరనైతే చూపెట్టాడు. ఆ చీరతోనే ఉరేసుకొని చనిపోయాడు. చివరకు ఆ ప్రేమ ఏదైతే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడో ఆ ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయికి కొనిచ్చిన చీరతోనే తను లాస్ట్ కూడా ఎండ్ చేయడం జరిగింది. అయితే తను ఇప్పటికి కూడా ఏదైతే ఫోక్ సాంగ్స్ పాడినవి కూడా, తను యాక్ట్ చేసినటువంటి ఫోక్ సాంగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా లవ్ ఫెయిల్యూర్ అయి సాంగ్స్లోనే తను యాక్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా తను ఎంతో సక్సెస్ఫుల్గా ఈ ఫోక్ సాంగ్స్ ఇండస్ట్రీలో కావచ్చు తను మంచిగా రాణిస్తున్నాడు. అయితే గత నెల 28వ తారీఖున తను చనిపోయాడు. 6 నెలల క్రితం వీళ్ళిద్దరికీ వివాహమైంది. అప్పటి నుంచి కూడా తన భార్య తనతో సరిగా ఉండదని, ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పటికి కూడా తన భార్యతో ఎప్పుడు సంతోషంగా లేనని తను ఆ వీడియోలో ఎంతో బాధతో చెప్తూ ఉన్నాడు. అయితే ఇప్పటి వరకు కూడా తన స్నేహితులకు కానీ తన ఫ్యామిలీ మెంబర్స్కి కానీ తన భార్య ఇలా చేస్తుందని కానీ ఎప్పుడు తను చెప్పలేదు. తను ఆ విషయం కూడా వాళ్ళ దగ్గరికి తీసుకురాలేదంటూ కూడా తన రాజు కుటుంబ సభ్యులు కావచ్చు, తన స్నేహితులు కావచ్చు, వాళ్ళందరూ చెప్తున్నారు. అయితే ఇప్పటివరకు ఏదైతే తను చనిపోయాడో తను చనిపోయిన తర్వాత కూడా తన భార్య తన చివరి చూపు చూడడానికి కూడా రాలేదు. అయితే గత నెల 29వ తారీఖు తన భార్య ఎవరైతే ఉన్నారో తను బతుకమ్మ ఆడడానికి వెళ్ళిన సందర్భంలో ఈ వీడియో రికార్డ్ చేసుకొని తర్వాత తను కొనిచ్చినటువంటి చీరలు ఆ వీడియోలో చూపెట్టినటువంటి గ్రీన్ కలర్ శారీతోనే తను ఊరేసుకొని చనిపోయారు. దాని తర్వాత హాస్పిటల్కి తీసుకొచ్చినప్పటికీ అప్పటికే రాజు చనిపోవడం జరిగింది. దాని తర్వాత 4 రోజుల తర్వాత పండగ అయిపోయిన తర్వాత ఈ వీడియో బయటకు వచ్చింది. దాంట్లో కూడా ఎంతో బాధతో రాజు మనం ఆ వీడియో చూసినట్లయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఆ వీడియోలో తన భార్య గురించి చెప్తూ తన తండ్రి, తన తల్లి ఏదైతే పెళ్లి ఫ్లెక్సీ ఉందో ఆ ఫ్లెక్సీని చూపెడుతూ కూడా తన తండ్రిని, తన తల్లిని, తన భార్య, తన అన్న, తన వాళ్ళ అన్న కొడుకు కూతుర్ని కూడా చూపిస్తూ తను ఎంతో ఏడుస్తూ కూడా చెప్తున్నాడు. అక్కడ అర్థం చేసుకోవచ్చు తన భార్య వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకొని 6 నెలలు అవుతున్నప్పటికీ కూడా తను ఎంత టార్చర్ అనుభవించాడో, తన భార్య కూడా తనతో సరిగా ఉండకపోవడం, అందులోనూ ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా ఎంతో ఆశలతో ముందుకెళ్తూ ఉంటారు. కానీ ఇలాంటి సందర్భంలో తను చాలా బాగోదైన గురై కూడా వాళ్ళ కుటుంబ సభ్యులను తలుచుకుంటూ చివరిసారిగా తను వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, తన భార్య కూడా తన ఇప్పటివరకు ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా తను సంతోషంగా లేనంటూ కూడా ఆ వీడియోలో చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు తను మంచి మంచి సాంగ్స్ చేస్తూ కూడా సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, అటు సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్స్ మీద కావచ్చు, తను మంచి మోటివేషన్ స్పీచెస్ ఇస్తూ ఉంటాడు, అందరినీ కూడా మోటివేట్ చేస్తూ ఉంటాడు. కానీ తన జీవితంలో వచ్చినటువంటి ఇలాంటి ఒక సందర్భాన్ని దాటలేకపోయాడు. చాలా మంది కూడా తనకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, ఫోక్ సింగర్స్ అవ్వచ్చు, ఫోక్ సాంగ్స్ అభిమానులు అవ్వచ్చు. తను చనిపోయాడనే విషయం తెలుసుకొని కూడా చాలా బాధలో మునిగిపోయారు. తన ఫ్రెండ్స్ కూడా, తన కుటుంబ సభ్యులు కూడా వచ్చేసి తన ఏదైతే చివరిసారి కూడా తన పార్థివ దేహానికి కూడా తన ఏదైతే ఉంటుందో తనను కూడా ఆ చివరిసారి పంపించారు. అయితే ఆ వీడియో అనేది ఇప్పుడు చాలా ట్రెండ్గా మారుతుంది సోషల్ మీడియాలో కూడా. తన భార్య గురించి అంత బాధపడడం, ఈ రోజులలో ప్రేమించి పెళ్లి చేసుకోవాలంటే భయపడే రోజులలో ఇలాంటి ఒక ఘటన జరగడం, అందులోనూ సెలబ్రిటీ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మంచి మోటివేషన్స్ ఇచ్చే అంటే రాజు చనిపోవడం అనేది చాలా బాధాకరంగా మారింది. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరైతే ప్రేమించి పెళ్లి చేసుకుని తన రాజు భార్య ఉందో తనపై కూడా ఆగ్రహంగా ఉన్నారు. తను చనిపోయిన సమయంలో కూడా తన భార్య రాజును చూడడానికి చివరిసారి కూడా రాకపోవడం కూడా వాళ్ళ బంధువులు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తన పైన చాలా కోపంగా ఉన్నారు. అసలు ఇది ఘటన ఎలా జరిగింది, అసలు తన సూసైడ్ అనే కూడా చాలా కుటుంబ సభ్యులు ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత కూడా పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.